గుంటూరు జిల్లాలో విద్యకు కేంద్రంగా విలసిల్లుతున్న నాగార్జున విశ్వవిద్యాలయం ఈ నంబూరు గ్రామంలో ఉంది. మీరు చూస్తున్నారు పెదకాకాని మండలం నంబూరు గ్రామంలో చూస్తున్నారు. నాగార్జున విశ్వవిద్యాలయ పరిధి నంబూరు. ఈ నంబూరులో ప్రత్యేకత ఏమంటే Vasireddy Venkatadri institute of technology VIT నంబూరులో ఉంది. నాగార్జున యూనివర్సిటీ ఉంది, విట్ ఉంది. పచ్చని పొలాలతో అలరారుతున్న నంబూరు గ్రామం. ఈ గ్రామం ఎక్కువ రైతులతో ఉంటుంది. మంచి సహజ వనరులు, సారవంతమైన భూములు ఉన్నాయి. ఇక్కడ రైతులు ప్రధానంగా వరి, మొక్కజొన్న, మినుము పంటలు పండిస్తారు. వ్యవసాయ ఆధారిత గ్రామంగా నంబూరు మంచి పేరు తెచ్చుకుందని చెప్పాలి. స్కూలు ఉంది, ఉన్నత పాఠశాల ఉంది, వెటర్నరీ ఆసుపత్రి ఉంది. గతంలో బ్రిటిష్ పాలన సమయంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారు ఈ నంబూరుని పరిపాలించారని చరిత్రలో చెప్తూ ఉంటారు. నంబూరిగా, తర్వాత నంబూరుగా, నంబూరుగా ఇలా రూపాంతరం చెందిందని కూడా చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. ఇక్కడ లైబ్రరీ ఉంది, పోస్ట్ ఆఫీస్ ఉంది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉంది, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ ఉంది. విశాలమైన రోడ్డు. ఈ రోడ్డుని వెళ్ళిపోతే మనం గుంటూరు నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. నంబూరు ఊళ్ళో నుంచి డైరెక్ట్గా నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు అనమాట. నేషనల్ హైవే మీద నాగార్జున యూనివర్సిటీ మనకు కనిపిస్తుంది. మనం నంబూరు ఊళ్ళో ఉన్నాం అనమాట. మెయిన్ సెంటర్ ఇది. నంబూరు నుంచి చిన్నకాకాని ఐదు కిలోమీటర్లు, పెద్దకాకాని ఐదు కిలోమీటర్లు, అదే కంతేరు అయితే ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కాశ్మీర్లో దేశ సరిహద్దులు కాపాడుతూ వీరమరణం చెందిన మిలిటరీ జవాన్ ఈ గ్రామానికి చెందినవారని చెప్తారు. ఆయన గుర్తుగా ఇక్కడ ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేశారు. బుర్రముక్కు శ్రీనివాసరెడ్డి స్మృతి చిహ్నంగా ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఈ గ్రామంలో. ఎంతో ధైర్య సాహసాలు చూపి వీరమరణం చెందిన బుర్రముక్కు శ్రీనివాసరెడ్డి స్మృతి చిహ్నంగా ఇక్కడ మనం ఆయన విగ్రహాన్ని కూడా చూడొచ్చు.
నంబూరులో లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ఉంది. రెండు వేల పదమూడులో షేక్ కాసింబీ సర్పంచ్గా ఎన్నికయ్యారు. నంబూరు మేజర్ పంచాయతీగా ఉంది. రెండు వేల పదిహేను సంవత్సరంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్రీయ గౌరవ పురస్కారం అందుకుంది నంబూరు గ్రామ పంచాయతీ. అంటే మేజర్ పంచాయతీలకు ఇచ్చే పురస్కారం నంబూరు గ్రామ పంచాయతీకి దక్కిందనమాట. గుంటూరు జిల్లా మొత్తం మీద ఒక్క నంబూరు గ్రామానికే ఈ అవకాశం వచ్చింది. ఇది ఒక విశేషంగా చెప్పుకుంటూ ఉంటారు. ఏదైనా సరే ఇక్కడ రైతులు అభ్యుదయ రైతులు ఉండారు, మంచి పంటలు పండిస్తూ ఉంటారు. వరి, మినుము, పెసలు, మొక్కజొన్న పంటలు పండిస్తూ ఉంటారు ఇక్కడ రైతులు. విద్యాపరంగా ఇక్కడ నాగార్జున విశ్వవిద్యాలయం ఉండటం, వీటి ఉండటం, ఎందరో ఈ గ్రామానికి విద్యార్థులు రావటం వల్ల మరింత అభివృద్ధి చెందుతుందనే చెప్పాలి. ఇది మెయిన్ రోడ్డు, ఇది మెయిన్ రోడ్డు నంబూరు. విద్యాపరంగా సుదూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఈ ప్రాంతాల్లో వసతి కోసం చాలామంది విద్యార్థులు ఉండటం మనం చూడవచ్చు. ఏదైనా సరే ఇక్కడ విద్యాపరంగా ఇందాక మనం చెప్పుకున్నాం కదా, వీర జవాన్ ఆయన, ఆయన స్మృతివనంగా ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేశారు, ఈ వైఎస్ఆర్ విగ్రహం. ఇటు నుంచి డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మనం హైవేకి వెళ్ళిపోవచ్చు. అంటే నంబూరు ఊళ్ళో నుంచి నేషనల్ హైవేకి వెళితే ఆ ప్రక్కగా మనం నాగార్జున యూనివర్సిటీ కూడా చూడవచ్చు. యూటర్న్ లెఫ్ట్ తీసుకున్నట్లయితే గుంటూరు వైపు వెళ్ళచ్చు, రైట్ తీసుకున్నట్లయితే విజయవాడ వెళ్ళిపోవచ్చు. నాగార్జున యూనివర్సిటీ ద్వారా నంబూరుకి మంచి పేరు వచ్చిందని చెప్పాలి. ఇక్కడ శివాలయం ఉంది. జీటీ రోడ్డు మీద అంటే నేషనల్ హైవే మీద దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయం ఉంది, వినాయక స్వామి ఆలయం ఉంది, వాసకి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయం ఉంది, కోదండ రామాలయం ఉంది. ముఖ్యంగా హైవే మీద కాళీ గార్డెన్ ఉంది. రైల్వే స్టేషన్ సమీపంలో కాళీ బాబా గార్డెన్ అంటారు, కాళీ గార్డెన్, కాళీ ప్రసాద్ బాబా మహారాజ్ ఆ గార్డెన్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. పెద్ద చర్చి ఉంది, మసీదు ఉంది.
ఏదైనా నంబూరుకి నేషనల్ హైవే వెళ్ళటం చాలా విశేషంగా చెబుతూ ఉంటారు. నేషనల్ హైవే నంబూరు ప్రక్కగా ఉండటం వల్ల ఎంతో సదుపాయం కలుగుతుందని చెప్తున్నారు. ఎందుకంటే కాలేజీలకి వెళ్ళాలన్నా, ఇటు రైతులు ఇటు వెళ్ళాలన్నా సరే నేషనల్ హైవే వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెప్తున్నారు. గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా మధ్య మార్గంగా నంబూరు హైవే మీద ఉండటం వల్ల ఎంతో ప్రయోజనం చేకూరుతుందని చెప్తున్నారు. నంబూరుకి రైల్వే స్టేషన్ ఉండటం కూడా ఒక విశేషంగా చెప్తారు. ప్రక్కనే పెదకాకాని ఉండటం, పెదకాకాని పుణ్యక్షేత్రంగా ఉండటం వల్ల పెదకాకాని మండలంలో ఈ నంబూరు గ్రామం ఉందన్నమాట. ఇటు పెదకాకాని, అటు గుంటూరు, ఇటువైపుగా అమరావతి, విజయవాడ మధ్య మార్గంగా నంబూరు ఉండటం వల్ల అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. అయితే మరిన్ని రోడ్లు వేయాలని కూడా చాలామంది చెప్తున్నారు. ఇది మెయిన్ రోడ్డు. ఊళ్ళో కొన్ని రోడ్లు చాలా అధ్వానంగా ఉండి ఆ రోడ్లని పరిశీలించి ఆ రోడ్డుని రిపేర్ చేయాలని చాలామంది చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ శాఖ కిందకు వస్తుంది కదా గ్రామాలు, ఆ శాఖలో ప్రవేశపెట్టి డొంక రోడ్లు కానీ జిల్లా పరిషత్ రోడ్లని వెంటనే నిర్మాణం చేయాలని కూడా ఇక్కడ చాలామంది రైతులు చెప్తున్నారు. కొన్ని రోడ్లు దెబ్బతిన్నాయి. ఆ దెబ్బతిన్న రోడ్లని వెంటనే మరమ్మతు చేయాలని కూడా చాలామంది కోరుతున్నారు ఇక్కడ ప్రజలు. కొన్ని రోడ్లు మాత్రమే ఈ రోడ్డు చూడండి, చాలా అధ్వానంగా తయారైంది. ఇలాంటి రోడ్లని వెంటనే రిపేర్ చేయించాలని కూడా ఇక్కడ చాలామంది రైతులు కోరుతున్నారు. ఏదైనా సరే ఎమ్మెల్యేలు కానీ, సర్పంచ్ కానీ, ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. ఇక్కడ నంబూరు ఏదైనా రైతులకి ముఖ్య కూడలుగా కనిపిస్తుంది. పచ్చని పొలాలతో అభ్యుదయ రైతులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటారు మనకి. నంబూరు పెదకాకాని మండలంలోని ముఖ్యమైన గ్రామం నంబూరు.